కిరీటము నీవు. ఆ చూసారా చక్కని మాటలు. ఎవరికి అన్ని? మందిరములోకి వచ్చి ప్రార్థన చేసేవారికి, ఉపవాస ప్రార్థనలో ఉండి విజ్ఞాపన చేసేవారికి, దేవునికి మొర్రపెట్టే వారికి, అడుగునిస్తానని వాగ్దానం చేసే దేవుని సన్నిధిలో అంగలార్చే వారికట ఏమంటాడు? వారి ప్రార్థన మానక అంగీకరించున్నామని చెప్పి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచు. దేవుడే ఎదుర్కొంటాడట. ఈనాడు చాలా మంది ఆశీర్వాదాల కోసం ఎగబడుతున్నారండి. ఆశీర్వాదాలు వెనకాల పరుగులు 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 తీసుకుంటూ అక్కడికో పరుగు, ఇక్కడికో పరుగు, ఇక్కడికో పరుగు, అక్కడికో పరుగు. ఏమండి, ఆశీర్వాదాలు కావాలని పరుగులు ఎత్తడం కాదు మనం. ఆశీర్వాదాలు కాదు, నువ్వు పరిగెత్తడం కాదు, నిన్ను వెతుక్కుంటూ రావాలి ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. నిన్ను వెతుక్కుంటూ ఆశీర్వాదం రావాలి. అది క్రైస్తవుడి యొక్క రోషం, ప్రార్థన పరుడు యొక్క రోషం. నేను మా అన్నయ్యతో అన్నాను, రే మన ఇంటికి అమెరికా దొరలు వస్తారా అన్న. నీ ముఖానికి అమెరికా దొరలు వస్తారా అన్నాడు. ఎందుకంటే తెలుసు కదా వీడికి సరిగ్గా ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, ఏమి రాదు. ఏమి రాకపోయినా మోకాళ్ళ ప్రార్థన నాకు ఉంది అన్నాడు. నీ ముఖానికి తెల్లదొరలు వస్తారా ఊరుకోరా అన్నాడు. నేను పౌలుబాబు, మెషకు, యేషేబు గారు హైదరాబాద్ వెళ్ళాం. హైదరాబాద్ వెళ్ళాం. ఎందుకు హైదరాబాద్ వెళ్ళామంటే ఇక్కడ చెవులో ప్రార్థన చేస్తే హైదరాబాద్లో పట్టిన ఆ దెయ్యపు శక్తి ఆ అమ్మాయిని వదిలేసింది. మా నాన్నగారు ఎంబీబీఎస్ డాక్టర్, ఆ అమ్మాయి కూడా ఎంబీబీఎస్ డాక్టర్ చదువుతుంది. చివరి సమయాల్లో ఎగ్జామ్స్ రావకుండా దురాత్మ పట్టి వెరిపించి ఓ బాధ పెట్టింది. ఇక్కడ కంచాకు ఉన్న వాళ్ళు మనం ప్రార్థన చేస్తాం. ఎఫ్సిబ గారు పిల్లగారు విజయమ్మ గారు అని, విజయమ్మ గారి యొక్క అక్క కూతురమే కమారు సౌదరి అనమాట. వీళ్ళు మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, అవి జరుగుతుంది అని సాక్ష్యాలు చెబుతూ చెబుతుంటారు. నేను చెబుతుంటుంటే మాకు హైదరాబాద్లో పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి అంటూ ఉన్నారు వాళ్ళు. సరే అనుకునే సమయం దేవుడు ఇచ్చాడు. ఈ సమస్య వచ్చింది, మత్తు మాత్రలు వేస్తున్నారు తగ్గట్లా. ఏమంటే వాళ్ళ అమ్మమ్మని ఒక్క తన్ను తంతే గుండెల మీద హార్ట్ అటాక్ వచ్చి పడిపోయింది. అలాంటి ప్రమాదం. వాళ్ళ నాన్న కూడా ఎదురు తిరిగింది, జుట్టు పీక్కునేది, బట్టలు చింపుకునేది, అలా చేసేది. ఈ బాధపడలేక ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ కదా, మత్తు బిళ్ళలు వేస్తున్నాడు. ఎంతకాలం మత్తు బిళ్ళలు వేస్తారు? మత్తు బిళ్ళలు వేస్తే కిడ్నీలు చెడిపోతాయి, ఆరోగ్యం పాడైపోద్ది.
నొప్పులు నొప్పులు వస్తున్నాయని పెయిన్ మరి పెయిన్ కిల్లర్ వేసుకున్నా కిడ్నీలు పాడైపోతే ఆరోగ్యం చెడిపోతే వేసుకోకండి. అయితే ఈ విషయము వాళ్ళకి చెప్పారు, మా పాస్టర్ గారిని ఫోన్ నెంబర్ ఇస్తాము, మీరు ఫోన్ చేసి పాస్టర్ గారిని మాట్లాడండి, ప్రార్థన చేస్తారని చెప్పింది. అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేశారు. అప్పుడు చెప్పారు, చెవిలో ఫోన్ పెట్టండి అని చెప్పారు. చెవికాడ ఫోన్ పెట్టారు. ప్రార్థన చేశాం. ప్రార్థనలో ఆత్మదేవుడు భాషలు విడుదల చేసి భాషల్లో గద్దించాడు, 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 హెచ్చరిక చేశాడు. సాతానాన్ని గద్దించిందని దురుకు లేచిందంట ఆమె. నిద్ర మత్తులో ఉందిగా, మత్తు బిళ్ళేసారుగా. అప్పుడు నేను చెప్పాను, కొబ్బరి బాటిల్ తెచ్చుకొని ప్రార్థన చేస్తాను, ఆ ప్రేయర్ ఆయిల్ ఉదయము మధ్యాహ్నం సాయంత్రం పడుకునేటప్పుడు రాయండి అని చెప్పారు. చేస్తామన్నారు. కొబ్బరి బాటిల్ తెచ్చుకున్నారు, ప్రార్థన చేశారు. ఆ ప్రేయర్ ఆయిల్ పగలు రాశారట, మధ్యాహ్నం రాశారట, రాత్రి పడుకున్నప్పుడు రాశారట. మత్తు బిళ్ళ వేసుకోకుండా కానీ పడుకుందట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మత్తు బిళ్ళ వేసుకోకుండా పడుకుంది. ఆ రోజు నేను ఎక్కడో ప్రార్థనకి వెళ్ళి వచ్చాను. పన్నెండున్నర అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. కాసంత స్నానం చేసి, కాసంత ఆ స్నానం చేసి బైబిల్ చదువుకుని పడుకుంది. ఒంటి గంట మూడు గంటలకు నాకు దర్శనం కనపడుతుంది. పెద్ద శక్తి, పెద్ద శక్తి ఏమండి భీకరంగా మా సిమెంట్ రోడ్డు కాడి నుంచి వచ్చేస్తుంది. అప్పుడు మా పాక మందిరం పాక, ఇల్లేమో రేకుల షెడ్డు. నేను చూస్తున్న దర్శనంలో భీకరంగా వస్తుంది. పురుడు తగిలించుకొని ఎడిమెనగాలు ఎను తల పెట్టుకుంటూ.